చిలకడ దుంపలను మా గుంటూరు సైడ్ గనుసుగడ్డ అని, ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటారు. అసలైన హెల్దీ స్వీట్ అంటే ఇదే. చిన్నపిల్లలకు, షుగర్ ఉన్న వాళ్ళకు చాలా మంచిది. వీటిని ఉడికించి కానీ, హల్వా లాగా కానీ, పాయసంలాగా కానీ, కూరగా కానీ ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు దీనితో హల్వా తయారీ విధానం చూద్దాం. ముందుగా చిలకడ దుంపలను మట్టి లేకుండా శుభ్రంగా కడిగి ఉంచుకోవాలి. ఆ తరువాత వాటిని ఆవిరిలో 15 నిమిషాల పాటు ఆవిరి మీద మెత్తగా ఉడికించుకోవాలి. తరువాత స్టవ్ మీద కడాయిని ఉంచి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసి బాదం జీడిపప్పులను వేయించుకోవాలి. బాదం జీడిపప్పులు వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత 3 యాలకులను తీసుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలి. చిలకడ దుంపలు చల్లగా ఆరిన తర్వాత పొట్టు తీసి మెత్తగా చిదుముకోవాలి. అదే కడాయిలో మరి కొంచెం నెయ్యి వేసి 4 స్పూన్ల ఉప్మా రవ్వను వేయాలి. దానిని చిన్న మంట మీద వేయించాలి. అది వేగాక చిలకడ దుంపల ముద్ద వేసి చిన్న మంట మీద సరిపడినంత నెయ్యి వేస్తూ కలబెట్టాలి. సన్నగా తరిమి ఉంచుకున్న బెల్లంను వేయాలి. బెల్లం కరిగే వరకు సరిపడినంత నెయ్యి వేస్తూ కలపాలి. పావుగంట వేయించాక అది కడాయికి అంటుకోకుండా ఉంటుంది. మరో 5 నిమిషాలు ఉంచి యాలకుల పొడి, వేయించుకున్న బాదం జీడిపప్పును కలిపి సర్వ్ చేసుకోవడమే. ఇదెంతో రుచిగా ఉంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.